హాయ్ అండి, welcome to our channel. ఇవాళ అయితే Rayalaseema special recipe చేస్తున్నానండి, పచ్చిపులుసు. చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి ఇది. దీనికి ఏమీ అవసరం లేదు, జస్ట్ చింతపండు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొద్దిగా వేచిన పల్లీలు, అలాగే ఉప్పు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాగ్ లేకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా అయితే మనం చింతపండుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చింతపండుకు తగ్గట్టుగా మనం పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలండి. అలాగే కొత్తిమీరని కూడా అందులో పెట్ వేసుకొని మనం బాగా మ్యాష్ చేసుకోవాలండి చేత్తో. మ్యాష్ చేశాక అందులోని పిప్పంతా తీసి పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మనము ఆనియన్స్ బాగా పెద్దవిగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత మనం వేచి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, దాన్ని గ్రైండ్ చేసేసి అందులో మిక్స్ చేసేయాలండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చిని అయితే మనం చేత్తోనే మ్యాష్ చేసుకోవాలండి. ఒకవేళ పల్లీలతో పాటు గ్రైండ్ చేసేసారంటే అంత టేస్టీగా ఉండదు. ఎక్కువ స్పైసీగా కావాలా అనుకునే వాళ్ళు అలాగే డైరెక్ట్గా తినేయచ్చండి. అలాగే కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే పోపు పెట్టుకోవచ్చండి. పోపు పెట్టుకుంటే కారం అనేది కొంచెం తగ్గుతుంది. ఈ రెసిపీ అయితే రాయలసీమలో చాలా స్పెషల్ అండి. ఇందులోకి కాంబినేషన్గా పులగం అన్నం అని చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇంకొకసారి ఎప్పుడన్నా మనం పులగం అన్నం కూడా వీడియో చేసి చూపిస్తాను. మనకి ఎప్పుడైనా దగ్గు జలుబు చేసినప్పుడు ఏదైనా టేస్టీగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా వేసుకొని తింటే అలా వెళ్ళిపోతుంది మనసు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for watching my video. Please support me. Bye bye.